హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. మేము ఈ బక్రీద్ ఎలా చేసుకున్నామో మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఇది పెడుతున్నాను. బక్రీద్కి ఒక రోజు ముందే మేము డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలాగా నెయ్యిలో వేపి పెట్టేసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ సేమియా కూడా నెయ్యిలో వేపి పెట్టేసుకున్నాను, మార్నింగ్ హడావుడి లేకుండా. ఇది బక్రీద్కి నమాజ్ త్వరగా చదివిచ్చేస్తారు మార్నింగ్ 7:30కే, అందుకని చెప్పేసి ఇది కంప్లీట్ చేసుకున్నా. మా అత్తయ్యను మా ఆడపడుచు ఇద్దరు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ క్లీన్ చేస్తున్నారు. తెచ్చిన సరుకులన్నీ మొత్తం నీట్గా సర్దేశారు. ఇప్పుడు ఇది అయిపోతే ఇప్పుడు కరెంట్ లేదండి మాకు, పెద్ద వర్షం పడి కరెంట్ పోయింది. వచ్చేస్తే మేము ధనియా పౌడరు, నువ్వులు, గసగసాల పౌడరు, నెక్స్ట్ ఇది ఇలైచీ పౌడర్ ఇవన్నీ చేసుకుని కంప్లీట్ చేసుకుని పడుకోవాలి. మెహందీ ఇవన్నీ అయితే మేము పెట్టేసుకున్నాము మార్నింగ్ టైమే. ఇదిగోండి ఇలాగా ఈ పావు కేజీ వచ్చేసి అల్లం తీసుకున్నాం, పావు కేజీకి ఎక్కువ వెల్లుల్లి తీసుకున్నాము. ఇలా క్లీన్ చేసి పెట్టేస్తే కరెంట్ వచ్చేస్తే ఎంతలో అయిపోయిద్దండి. సో ఈ విధంగా మొత్తం నీట్గా చేసేసుకోవాలి. మా బాబు అయితే ఇష్టమైనట్టు అన్నీ పడేస్తున్నాడు, పిల్లలదే కదండి సందడి అసలు. ఇదిగోండి మార్నింగ్ లేచి వాకిలు ఊడ్చేశారు మా ఆడపడుచు. నేను ఇల్లు మొత్తం ఊడ్చేసి తడిగుడ్డ పెట్టేస్తున్నాను. బెడ్షీట్స్ అన్నీ మార్చేసాను నీట్గా. అండ్ ఇది క్లీనింగ్ అయిపోతే ఇప్పుడు జెంట్స్ మసీద్కి వెళ్ళిపోతారు కదా, వాళ్ళ పని చూడాలి, అంటే వాళ్ళకి ఏమేమి కావాలి బట్టలు అవన్నీ. ఇదిగోండి తీసాను మా బాబుకి లాల్చీ పైజామా, మా హస్బెండ్కి మా బాబుకి ఇద్దరికి బట్టలు తీసి పెట్టేశాను. అండ్ నెక్స్ట్ కొత్త టోపీలు కూడా వేసుకుని అత్తరు రాసుకుని మసీద్కి వెళ్ళి నమాజ్ చదువుకుని అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు చెప్పి వస్తారు.
दरवाजा लगता है, इधर आओ। बगल।
రిలేటివ్స్ ఇంటికి కూడా వెళ్ళి. మేమైతే ఇప్పుడు ఈ సేమియా అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తున్నాను. మొత్తం వీడియో నా వీడియోస్లో పెట్టాను ఫ్రెండ్స్, చూడండి. షీర్ కుర్మా చాలా టేస్టీగా ఉంటుంది. కంప్లీట్ ముస్లిం స్టైల్లో చేసి చూపిస్తున్నాను నేను. ఫుల్ వీడియో అయితే నా వీడియోస్లో పెట్టాను, మొత్తం వీడియో చూడండి. చాలా ఈజీ అండి. షీర్ కుర్మా అయితే చాలా బాగా కుదిరింది. మా హస్బెండ్, మా అత్తమ్మ అందరూ చెప్పారు చాలా టేస్టీగా ఉందని. నేను గేదె పాలు తీసుకుని బాగా మరగపెట్టేశాను హాఫ్ అన్ అవరు. దాని తర్వాత మిల్క్ మేడు, షుగరు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, ఇలైచీ పౌడర్ అన్నీ కూడా వేసేసాను. అండ్ ఫైనలీ నేను సేమియా వేసాను. ఇది వేసి జస్ట్ ఒక 2 మినిట్స్ పెట్టి ఆఫ్ చేసేయడమే. ఫస్ట్ పలచగా ఉన్న తర్వాత తిక్కగా అయిపోద్ది. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది అయిపోతే నెక్స్ట్ చపాతీస్ పని ఇంకా స్టార్ట్ చేస్తాం మేము. ఇలాగ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కంప్లీట్ చేసేసి మేము కూడా ఫ్రెష్ అయిపోతే జెంట్స్ వచ్చిన తర్వాత అందరం కలిపి మేము బక్రీద్ శుభాకాంక్షలు చెప్పుకొని బ్రేక్ఫాస్ట్ తింటామండి.
ఇదైతే సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. మొత్తం వీడియో చూడండి నా వీడియోస్లో. అండ్ మా ఆడపడుచేమో ఈ చపాతీస్ని చక్కగా ఇలాగా చేసేస్తున్నారు. కంప్లీట్ అయిపోయింది. మనిషికి ఒక పని చేసుకుంటున్నాం. మా అత్తమ్మ ఆలు చికెన్ చేస్తున్నారు పరాటాలోకి. ఈ షీర్ కుర్మా, ఆలు చికెన్, పరాటా ఇవి మూడు తింటామండి. నేను హడావుడిలో ఆ రోజు వీడియో తీసా కానీ చికెన్ ఆలు అదేమైందంటే వీడియో కొంచెం డిలీట్ అయిపోయింది. అందువల్ల నేను అది చూపించలేకపోయాను. ఈ విధంగా మేము ఈ రంజాన్ పండగకి నిథారస్ సేమియా ఎలాగైతే చేసుకుంటామో బక్రీద్కి sheer kurma and paratha, mutton curry కానీ చికెన్ కర్రీ కానీ చేసుకుంటాం. ఇవాళ మాది మటన్ బిర్యానీ మధ్యాహ్నం, అందుకని చెప్పేసి ఇప్పుడు ఆలు చికెన్ రెండు వేసి చేసుకుంటున్నాము. 2 టైమ్స్ మటన్ అంటే బోరింగ్గా ఫీల్ అయిపోతాం కదండి, అందుకని చెప్పేసి ఇలాగా పరాటాస్ చక్క మొత్తం రెడీ అవుతున్నాయి. ఒక్కొక్కటి రెడీ అవుతుందండి. జెంట్స్ వచ్చేలోపు ఈ పని అయితే అయిపోవాలి. మళ్ళీ మేము రెడీ అవ్వాలి కదా లేడీస్, కొంచెం టైం టేకింగ్ కదా. సో అందుకని ఏమాత్రం లేట్ చేయకుండా ఇలా చేసేసుకుంటున్నాము. మళ్ళీ ఈవినింగ్ ఖుర్బానీ ఇచ్చిన మాంసం ఉంటుంది కదండి, అవి చుట్టాలందరికీ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం మేము. 3 వాటాలు చేసుకుంటామండి. ఒకటి మాకు, ఒకటి పేదవాళ్ళకి, ఒకటి రిలేటివ్స్కి. అలాగా మధ్యాహ్నం వచ్చేసి ఇదిగోండి ఇంకా బిర్యానీ చేసేసుకుంటున్నాం. ఈవినింగ్ ఆ మాంసంది ఉంటుంది కదా, డిస్ట్రిబ్యూట్ చేయాలి పని ఉంటుందని. మటన్ బిర్యానీ అండి. నేను ఈ వీడియో మటన్ బిర్యానీ కూడా సపరేట్గా నా వీడియోస్లో ఫుల్ వీడియో షేర్ చేశాను, అది కూడా చూడండి. పక్కా ముస్లిం స్టైల్లో మటన్ బిర్యానీ పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద చేశారేమో మా అత్తమ్మ. అసలు ఆ వాసనకే ఇదైపోయామండి అసలు. ఇదిగోండి గుమ్మగుమ్మలాడుతుంది. మూత తీయగానే ఆహా వాసనకే టెంప్ట్ అయిపోయాము. వెంటనే మా అత్తమ్మ నీకు వేడివేడిగా ఇష్టం కదమ్మా తినే అని చెప్పేసి వేసి ఇచ్చేసారు నాకైతే. నేను మా హస్బెండ్ అయితే వేడి వేడిగా తినేసాము. మామూలుగా లేదండి, చిటుక్కని చేస్తారండి మా అత్తమ్మ. మేము అన్నీ క్లీన్ చేసి రెడీ చేసి ఇచ్చాము. మేము క్లీన్ చేసినంత టైం కూడా పట్టలేదండి బిర్యానీ వండడానికి. పొయ్యి మీద టైం నోట్ చేశాను నేను, జస్ట్ ఒక 20 మినిట్స్లో అయిపోయింది. దాంట్లోకి కచంబర్ చేసుకున్నాము. ఖట్టా అయితే మేము చేసుకోలేదండి, ఎందుకంటే దీని ముందు రోజే తిన్నాము. కొంచెం గ్యాస్ ప్రాబ్లం వల్ల ఎవరు తినన్నారు, సో అందుకని ఖట్టా చేయలేదు ఈసారి, బోరింగ్గా ఫీల్ అయ్యామని. ఈ కచంబర్తోనే ఈ బిర్యానీ ఇలా వేడివేడిగా బాగుంటుందని లెమన్ అవన్నీ వేసుకుని కంప్లీట్ చేసేసాము. మామూలుగా లేదండి బాబు బిర్యానీ అయితే. ఇప్పుడు కొంతసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ ఇదిగోండి కుర్బానీ ఇచ్చిన మాంసం ఏదైతే ఉందో మా ఊర్లో మొత్తం 160 మందికి పంచాలి. 160 ఇల్లులు ఉంటాయి, ఒక్కొక్క ఇల్లుకి ఒక్కొక్క ప్యాకెట్, అందరికీ రావాలి కదండి. అందుకే కొంచెం కొంచెం ఇలాగా ప్యాకెట్స్లో వేసేసి పిల్లలకి ఇస్తే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అండ్ మా వాటా ఉంటుంది కదా ఏదైతే ఉందో వాటిని మేము కబాబ్ లాగా వేసుకున్నాం. ఇవి 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటాయండి. ఎవరికైతే ఇప్పుడు ఇవ్వలేకపోయామో దూరం ఉంటారో వాళ్ళకి కబాబ్ వేసిన తర్వాత అది కూడా ఇవ్వచ్చు. సో అందుకని స్టోర్ చేస్తున్నాము మాకు ప్లస్ ఎవరికైతే ఇవ్వలేదో వాళ్ళకి ఇద్దామని చెప్పేసి. ఇది క్లీనింగ్ ఇవన్నీ నాకు రాదు, మా అత్తమ్మ కూడా చేయలేరని చెప్పేసి మా రిలేటివ్స్లో ఒక ఆంటీ ఉంటారు, వచ్చి హెల్ప్ చేయమంటే చక్కగా మొత్తం క్లీన్ చేసి కబాబ్స్ కూడా వేసి ఇలాగా దబ్బలంలో ఈ విధంగా గుచ్చేసి ఏమంటారు కబాబ్ గార్లాండ్ లాగా చేసి ఇచ్చి వెళ్ళారు. చాలా thanks అండి వాళ్ళకి. ఇదిగోండి ఈ విధంగా నాకైతే ఈ పని రాదు, సో అందుకని చేసి పెట్టారు. ఇప్పుడు ఈవినింగ్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వచ్చేసామండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. రాగానే సేమియా అవన్నీ వేసి ఇచ్చారు, చపాతీ కర్రీ అన్నీ తినేసాము. ఇప్పుడు మళ్ళీ నైట్ ఇక్కడ కూడా చికెన్ బిర్యానీ చేశారు, మటన్ ఫ్రై చేశారు, అందులోకి లెమన్ అండ్ దాల్చా ఇదిగోండి మా మమ్మీ చేసింది. అండ్ నెక్స్ట్ పెరుగు పచ్చడి కూడా చేసుకున్నాము. ఇవన్నీ పెట్టుకున్నాము మేము. ఇక్కడ వచ్చేసి మళ్ళీ చికెన్ పకోడీ లాగా వేసుకున్నాం, మా బాబుకి ఇష్టం అని చెప్పేసి ఇవి. అండ్ నెక్స్ట్ మటన్ బిర్యానీ మా అత్తమ్మ ఇచ్చారు టేస్ట్ చూపించమని మా మమ్మీ వాళ్ళకి. ఇవన్నీ ఇలా పెట్టుకుని తింటున్నాము. ఈలోపు మా పిన్ని మా బాబాయ్ ఏమో వాళ్ళు మటన్ బిర్యానీ చేసుకున్నారు, టేస్ట్ చూడమని చెప్పేసి తీసుకొచ్చి ఇచ్చారు. ఈ టేస్ట్ కూడా సూపర్గా ఉందండి, అన్నీ బాగా కుదిరిందండి. Chicken biryani, mutton biryani, so అన్నీ మిక్సింగ్ వేసుకున్నాం, తినేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ మా మమ్మీ వాళ్ళు కూడా ఇలాగా కబాబ్స్ వేసుకున్నారు. ఆ రోజు ఇంకా నైట్ లేట్ అయిపోయిందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకున్నారు వాళ్ళు కబాబు. ఈ విధంగా వీళ్ళు కూడా స్టోర్ చేసుకుని చుట్టాల్లో ఎవరికైతే ఇవ్వలేదో కబాబ్ అయిన తర్వాత వాళ్ళకు కూడా ఇవ్వడానికి ప్లస్ వాళ్ళకి పనికొచ్చేటట్టు. సో ఈ విధంగా కబాబ్ కూడా మీకు ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేస్తాను తప్పకుండా మీకు క్లారిటీగా. మేము చేసుకున్న బక్రీద్ పండుగ నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇంకా ఆ పని అయిన తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకా నీసు తిని తిని చిరాకు వచ్చిందని చెప్పేసి నాకు అరిటాకులో భోజనం ఇష్టమని గుడివాడలో కొత్తగా పెట్టారు, నిన్నే ఓపెనింగ్ అయిందని చెప్పేసి తీసుకొచ్చారు మా హస్బెండ్ అండ్ మా తమ్ముడు ఇద్దరు కూడా. నాకైతే వెజిటేబుల్స్ అన్నీ అరిటాకులో బుట్ట భోజనం అన్నీ చెప్పేపాటికి టెంప్ట్ అయిపోయాను. ఇదిగోండి ఓపెనింగ్ కదండి, నిన్నే అయింది కదా, బాగా రిసీవ్ చేసుకున్నారు వీళ్ళు. చాలా బాగుందండి నీట్గా. అటుపక్క రూమ్ వచ్చేసి ఫంక్షన్స్ చేసుకోవడానికంటండి. ఇదిగోండి లోపల డెకరేషన్ కూడా చేశారు వీళ్ళు.
ఫ్లవర్స్తో. అండ్ ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అనమాట. సపరేట్గా ఎవరికి వాళ్ళకి బెంచెస్ లాగా ఇచ్చేసారు. దీంట్లో స్పెషల్ మీల్స్ కూడా ఉంటాయి మనకి కావాలంటే. మేము స్పెషల్ మీల్స్ ఆర్డర్ చేసుకున్నాము. చక్కగా ఏసీ పెట్టేసి లోపల క్లీన్గా నీట్గా పెట్టారు. ఎలాగో నీసు తిని తిని బోరు కొట్టేసింది. ఇలా తింటే కొంచెం ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది, కడుపు కూడా కమ్మగా తినొచ్చు అని చెప్పేసి వచ్చేసాము ఇక్కడికైతే. మేము స్పెషల్ మీల్స్ ఆర్డర్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుని కూర్చున్నాము ఇక్కడ. మా బాబు అయితే పెళ్ళికొచ్చామా ఏంటి ఇది అని అడుగుతున్నాడు డౌట్స్. తనైతే భోజనం ఏమీ చేయలేదు, మాటలు తప్ప ఏమీ లేదు, కూర్చున్నాడు తప్ప. ఇదిగోండి నాకెంతో ఇష్టమైన అరిటాకు వేసేసి గ్లాస్ పెట్టేశారు. నాకు చాలా ఇష్టం అండి అరిటాకులో తినాలంటే. అసలు పాతకాలంలో అరిటాకులోనే తినేవాళ్ళంటే ఎవరైనా చుట్టాలు వచ్చినా వేసేవాళ్ళంట. ఎందుకనంటే ఏదైనా విషయం అలాంటివి ఏమైనా వేస్తే దాంట్లో వేస్తే కలర్ షేడ్ అయిపోయిద్ది, గమనించవచ్చు అని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. ఆ రూల్ ప్రకారం ఆ ఇదితో ఎవరైనా సరే దాంట్లోనే వేసేవాళ్ళంట. ఇది వచ్చేసి ఇక్కడ హాల్ అని చెప్పాము కదండి, అదండి డైనింగ్ హాల్. ఇలా ఇక్కడ ఫంక్షన్స్, పార్టీస్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చంట. నాకైతే ఈ డెకరేషన్ బాగా నచ్చింది, అందుకే నేను షార్ట్స్లో కూడా పెట్టేశాను. ఈ విధంగా చూసారా, చాలా బాగుందండి. మొత్తం రెడ్ ఫ్లవర్స్, లేడీస్ అందరికీ ఇష్టమైన రెడ్ రోజ్ అండి. చాలా ఇష్టం కదండి ఎవరికైనా సరే. నేను అందుకే ఇది కనిపించేపాటికి వదలలేకపోయాను, మొత్తం వీడియో తీసేసి షార్ట్స్లో తెగ పెట్టేశానండి. ఇదండి. ఇప్పుడు ఇంకా వెళ్ళిపోతున్నాం మేము ఇక్కడి నుంచి. మా తమ్ముడు, మా మమ్మీ, మా డాడీ రాలేదని వాళ్ళకు కూడా పార్సిల్ తీసుకొచ్చేసాడు. బుట్ట భోజనం అన్నారు కదండి, ఇలాగా బుట్టలో అన్నం వేసేసి ఫ్రైలు, చట్నీలు అన్నీ అరిటాకులోనే ఇలా ఫోల్డ్ చేసి పెట్టారు. భోంచేసేసాము. ఈవినింగ్ మళ్ళీ వర్షం పడుతుందండి. మా హస్బెండ్ ఆలూ బజ్జీ తింటానన్నారు. వేడివేడిగా వారికి ఆలూ బజ్జీ వేసిద్దామని చెప్పేసి మళ్ళీ పిండి కలిపి ఇలాగా స్టార్ట్ చేస్తున్నాము. ఒక పక్క మా మమ్మీ కాఫీ కూడా రెడీ చేసేసారు. ఇది తినేసి కాఫీ తాగేస్తాం మేము. ఇదండి మా ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్. ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము మేము బక్రీద్ పండుగని. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మా ఫెస్టివల్ నచ్చినట్టయితే. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. మీకు ముస్లిం స్టైల్లో బిర్యానీని, షీర్ కుర్మాని నేను నా వీడియోస్లో షేర్ చేశాను. అన్నీ చూసి మీరు చక్కగా మీరు కూడా ఫుడ్ చేసుకుని ఆస్వాదించండి. చాలామందికి ఇష్టం కదండి ముస్లిం స్టైల్లో బిర్యానీ అంటే. అందుకని నా సబ్స్క్రైబర్స్ అందరూ ఫాలో అయ్యి తప్పకుండా చూస్తారు అని నేను చేసిన నిథారిసు సేమియా రంజాన్ పండుగ రోజు చేయకపోయినా తర్వాత నెక్స్ట్ డే చేసి పెడితే చాలామంది చూశారు. Thank you. Allah Hafiz.